జరిగినటువంటి విషయంలో వాళ్ళిద్దరి మధ్య ఏదైతే అక్యూజ్డ్, డిసీజ్డ్ ఉన్నారో వాళ్ళిద్దరి మధ్య పాత కక్షలు ఉన్నాయి. వాళ్ళిద్దరూ ఇదివరకు ఫ్రెండ్స్. వాళ్ళ పాత కక్షల నేపథ్యంలో వాళ్ళు ఒకరికొకరు గొడవపడ్డము, మాట్లాడుకోవడము, అరుచుకోవడము, తర్వాత హత్య గావించబడ్డం అనేటువంటి జరిగింది. అది ఏదైనా ఆ కుటుంబానికి బాధాకరమైనటువంటి విషయమే. అందులో జరగకూడని సంఘటన జరిగింది. ఈ నేపథ్యంలో మనం కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి టౌన్లో ఈరోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది. ఇక్కడ బయట నుంచి కూడా పబ్లిక్ అనవసరంగా టౌన్లోకి వచ్చేసి ఇది చేయడానికి అవకాశం లేదు. వినుకొండ పట్టణంలో ఈరోజు గుంపులు గుంపులుగా తిరగడం కానీ అలా ఇచ్చేయడానికి లేవు. మనకు అలాంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వన్ ఫార్టీ ఫోర్ ఆదేశాలు ఇవ్వడంతో ఎవరు బయట తిరగకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు, భద్రతా ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. ఏదైనా కానీ ఆ కుటుంబానికి సాలిడారిటీని, ఆ కుటుంబానికి సంతాపాన్ని మనం కూడా తెలియజేస్తాం.